ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో మీకు తెలుసా అని ప్రచారం చేశారు అప్పట్లో jagan హయాంలో టీడీపీ ప్రతిపక్షం. ఇప్పుడు మరి ఇప్పుడెంత ఉంటది?
వీళ్ళకి అది ప్రచారం చేసుకోవడం చేత కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కన బాబు ఉన్నప్పుడే ఉంది అది.
అవును. హ్మ్.
దాన్ని ఇంకో రూపాయి పెరుగుద్ది, ఇప్పుడైనా పెరుగుతుంది.
హ్మ్.
సమస్యల్లో ఏంటంటే పబ్లిక్ అడగాల్సిందైనా, ఇందులో ఈవెన్ మిత్రపక్షమైన అడగాల్సిందైనా, అసలు ఏం చేస్తున్నారా బాబు ఈ డబ్బులు, ఆదాయం ఎందుకు పడిపోతుంది,
హ్మ్. హ్మ్. అవును.
సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఎక్స్పర్టైజేషన్తో సమాధానం చెప్పాలా, ఎందుకు పడిపోతుంది ఆదాయము, అది స్పష్టత కావాలి.
అవును. హ్మ్. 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 అవును.
మనం ఏం చెప్తున్నాం, విపరీతమైనటువంటి హైప్ వచ్చేసింది రాష్ట్రానికి, ఎగబడిపోతున్నారు ప్రపంచం వాళ్ళు అందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారని చెప్పాం.
హ్మ్. హ్మ్.
మరి అంత వస్తున్నప్పుడు అలాగని ఆ డబ్బులేం మనకేం సూట్ కేసులు ఇవ్వరు.
అవును.
దాంతో అంత టెంపో ఉన్నప్పుడు ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా గ్రోత్ రావాలా, అది ఎందుకు డల్ ఉంది, మైనింగ్ బాగా పికప్ అవ్వాలా, ఎందుకు నడవట్లేదు, చేతిలో డబ్బులు ఏమైపోయినాయి, అసలు సంక్షేమ పథకాలకి డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, కనీసం ఫీజు రియంబర్స్మెంట్ మీద సమాధానం కూడా చెప్పట్లేదు కదా ఇప్పటికీ.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు మాపు ఇళ్ళ బతుకులు కూడా బస్ స్టాండ్ అయిపోతాయి. ఇప్పుడు నిన్న తెలంగాణలో ఏం గొడవ అయింది, వాళ్ళు అట్ అని అరిచేసాడు, కేకలేసాడు, వాళ్ళు పాపం బెదిరిపోయి నడుపుతున్నారు.
విద్యార్థులు. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది రేపటి నుంచి, ఇప్పుడు క్రిందసారి ఇక్కడ ఏం చేశారు, రేపు అక్కడ కూడా అదే చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇయర్ నువ్వు డబ్బులు ఉంటే వచ్చి జాయిన్ అవ్వబ్బా, వాళ్ళు ఇస్తే నీకే ఇస్తాం, మా దగ్గర అక్కర్లేదంటారు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ ఎట్ట డౌన్ అయిందో అక్కడే అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాస్పిటల్ అంతే, నీ దగ్గర డబ్బులు ఉంటే వచ్చి చేరు, గవర్నమెంట్ ఇస్తే నీకు ఇస్తాం, మేమైతే మాత్రం ముందుగా చేర్చుకోలేం అని చెప్పారనుకోండి, ఏమైపోతుంది, ఆ వ్యవస్థలు కొలాప్స్ అవుతాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అంటే ఇలా ప్రైవేట్ పరం చేయడం కూడా ఒక సంపద సృష్టికి మార్గాలా? ఇప్పుడు అహా!
ప్రైవేటు పరం చేయడం కాదు, ప్రభుత్వం తన బాధ్యత నుంచి పారిపోతుంది, ప్రభుత్వం ఇచ్చే రూపాయిని తీసేస్తుంది.
హ్మ్.
అంటే ప్రైవేటు పరం ఆల్రెడీ చేసేసారు.